హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము. యాకోబు ఏసావును కలుసుకొనుట. యాకోబు తన కళ్ళు పైకెత్తి చూశాడు. అప్పుడు ఏశావు తనతో నాలుగు వందల మంది వచ్చుచుండెను. యాకోబు భయపడి తన పిల్లలను లేయా, రాహేలు మరి ఇద్దరు దాసీలైన స్త్రీల మధ్య విభజించెను. యాకోబు వారందరి ముందుగా వెళ్ళి తన సహోదరుని ఎదుటికి వచ్చుచుండగా నేల మీద ఏడుసార్లు వంగి దండము చేసెను. అయితే ఏశావు యాకోబును ఎదుర్కొనుటకు పరుగెత్తి వచ్చి అతనిని ఆలింగనం చేసెను. అతని మెడ మీద చేతులు వేసి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ విలపిస్తూ ఏకముగా నిలిచిరి. అప్పుడు ఏశావు తన కన్నులు పైకెత్తి స్త్రీలు పిల్లలను చూచి, ఎవరు నీతో ఉన్నవారు అని అడిగెను. యాకోబు ప్రత్యుత్తరమిచ్చి, దేవుడు తన దయచేత మీ సేవకునికి అనుగ్రహించిన పిల్లలు అని చెప్పాడు. ఏశావు మళ్ళీ అడిగెను, మార్గములో నాకు ఎదురైన ఆ గొర్రెలు మరియు పశువుల గుంపుల అర్థమేమిటి? యాకోబు, నా ప్రభువు నీ దయను పొందుట కొరకు వాటిని పంపించితిని. అప్పుడు ఏశావు, నా వెంట నాకు చాలానే ఉన్నది, నా తమ్ముడు నీ వద్దనున్నవి నీదిగానే ఉంచుకొనుము. అయినప్పటికీ యాకోబు గట్టిగా ఒత్తిడి చేయగా ఏశావు ఆ కానుకను ఒప్పుకొనెను. తరువాత ఏశావు, ఇప్పుడు మనము ప్రయాణం సాగుదాం, నేను నీతో వస్తాను. కాని యాకోబు ప్రత్యుత్తరమిచ్చి, నా యజమానుడు తెలుసుకొనున్నట్లుగా పిల్లలు చిన్నవారు, పశువులు మెల్లగా నడవవలెను. మీరు ముందుకు సాగుడి, నేను నెమ్మదిగా వచ్చి మీతో శేయీరులో కలుసుదును అని చెప్పెను. ఆ దినమునే ఏశావు శేయీరుకు తిరిగిపోయెను. అయితే యాకోబు సుక్కోతుకు వెళ్ళి తనకు ఒక ఇల్లు కట్టించుకొనెను. తన పశువులకు చెట్లు మరియు కాపురగూడెలను నిర్మించెను. యాకోబు పద్దనరాము నుండి తిరిగి వచ్చి కనాను దేశంలోనున్న షెకెముకు సురక్షితముగా చేరెను. అక్కడ అతడు ఒక స్థలాన్ని కొనుగోలు చేసి అక్కడే నివసించి ఒక బలిపీఠమును కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. ఆమేన్.